ఇది సుధీర్ అనే
స్వీట్లు అండి, స్వీట్లు, వేరు వేరు స్వీట్లు చూసుకోండి. సమోసా.
అలాంట కనపడలే
ఆ రక్షాబంధక్
ఒక ముడి
పర్లేదులే.
మళ్ళీ మీ అన్నయ్యకి మళ్ళీ పంపించేసాను.
మాటలన్నీ వస్తాయి.
వెళ్తాయా మాటలు?
వెళ్తాను.
సరే తీసే మరి.
వద్దులే. She's my Rakhis. రెండు వీడియోలు మంచిగా ఉంటాం అందులో.
మరి.
అన్నయ్య చేతికి చూడు అందంగా, అదే బావ చేతికి పోతుంది కదా.
ఈ పిచ్చి పిచ్చి తాళ్ళు, పిచ్చి పిచ్చి బ్రాస్లెట్లు అంట, చిచ్చి బ్యాండ్లు అంట.
ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రాఖీలో చూసారా?
కనపడిందా? ఆపే.
నాకు ఈడే పెట్ట చూసావా? బాగుందా?
చిక్కుముడేసానా?
జరుగురా. ఏ వీడియో? My Rakhis. Like and subscribe. Bye bye. పెట్టుకోవాలా? హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నా రాఖీలు. ఫ్రెండ్స్, ఈ రాఖీలు కొట్టి పెట్టేశాడు. ఈడు ఆడికాడే కట్టేసుకున్నాడు, లవర్ కట్లా. Oh my God, because ఏ రాఖీలు రాఖీలు ఏంటిది?
వచ్చిందా?
ఆగు, రాఖీలు. ఈ రెండు
పాటలు ఎందుకురా?
అన్నా అన్నా.
ఈ రెండు ఎవరికి అక్క? ఇగ్గండి రాఖీస్.
మా ఇంటికాడ.
ఏంటి ఇప్పుడు మీ ఇంటికి వెళ్తారా? ఇప్పుడు నీ ఫోటోలు.
వాడు లేడు కదా రాజేష్ ఇంటికాడ.
ఎక్కడికి వెళ్ళాడు?
ఆగురా బాబు, వస్తున్నాను వస్తున్నాను.
ఇది నువ్వు నాకు పెట్టు, ఇది నేను నేను.
రాపురా రే జయ.
ఏ తిను తిను
తింటున్నా.
తిను. బాగుందా?